అందరికీ నమస్కారం. ఈరోజు మనం mithuna rashi వారికి ఇప్పుడు జరగబోయే గురు వక్రస్థితి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. గురువు మనకి 2024 అక్టోబర్ 9వ రోజు వక్రిస్తున్నారు. అలానే ఆయన యొక్క వక్ర నివర్తి కాలము 2025 ఫిబ్రవరి 4 ఆయన వక్ర నివర్తి చెందుతున్నారు. సో ఈ కాలం అనేది మీకు ఎలా ఉంటుంది? నియర్లీ మీకు ఒక 4 మంత్స్ వరకు గురువు వక్రస్థితిలో ఉంటాడు. ఇప్పుడు మీకు గురువు ఉండేది వ్యయస్థానంలో, అది మీకు వృషభంలో ఉన్నాడు. ఆ స్థానంలో గురువు ఉండుట కారణంగా మీకు శుభ ఖర్చులు ఎక్కువగా ఉంటుంది అని చెప్తారు. ఇప్పుడు గురువు ఆ స్థానంలోనే వక్రించబోతున్నాడు. ఇప్పుడు ఫలితం ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. గురువు మీకు దశమాధిపతి. ఆయన మీకు వ్యయస్థానంలో ఉండుట కారణంగా మీకు ఖర్చులు అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఇకపైన గురువు వక్రించిన తర్వాత మీ యొక్క ఖర్చులు అనేది అలానే ఉంటుంది, కానీ మీ యొక్క ఖర్చుల వల్ల మీకు ఆదాయం అనేది పెరుగుతుంది. అది వివాహం అవ్వచ్చు, ఇల్లు కట్టడం అవ్వచ్చు, లేదా ఇతర విషయాలు ఏదైనా అవ్వచ్చు. ఆ విషయాలలో మీకు ఆదాయం అనేది ఉంటుంది. శుభ ఖర్చులు చేస్తారు. ఆ శుభ ఖర్చుల వల్ల మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. సో ఆ ఫలితాన్ని గురువు మీకు ఇస్తాడు. దాంతోపాటు మీకు పాత ఉద్యోగాలు మీకు వచ్చేకి అవకాశం ఉంది. అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, నాకు పాత ఉద్యోగం మళ్ళీ నాకు వచ్చేకి అవకాశం ఉందా అని అడుగుతూ ఉంటారు. గురు వక్రించిన కారణంగా చాలామందికి మీ యొక్క ఉద్యోగం మళ్ళీ తిరిగి వచ్చేకి కూడా అవకాశం ఉంటుంది. గురువు మీకు చాలా వరకు మంచి ఫలితాలని ఇస్తాడు. ప్రయాణాలకు చాలా చాలా మంచిది. మీకు ప్రయాణాలు అనేది ఎక్కువగా ఉంటుంది. యూజువల్గా ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇకపైన ప్రయాణం అనేది ఇంకా బాగుంటుంది. మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీకు చాలా వరకు మంచి ఫలితాలు అనేది ఉంటుంది. మిథున రాశిలో పుట్టిన వాళ్లకు బుధుడు అధిపతి. బుధుడు ఎప్పుడు కూడా చాలా ఇంటెలిజెన్స్, స్వయం కృషి, సొంతంగా నేర్చుకోవటం అనేది ఎక్కువగా ఉంటుంది. సెల్ఫ్ లెర్నర్స్ కాబట్టి వీళ్లకు గురుగ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్ పెద్దగా లేకపోయినప్పటికీ అభివృద్ధిలోకి వచ్చేస్తారు. యూజువల్గా మనకి ఏదైనా ఒక నాలెడ్జ్ కావాలంటే మనము ఒక గురువు దగ్గర వెళ్ళి నేర్చుకోవాలి. కానీ వీళ్ళు సొంతంగా నేర్చుకుంటారు. సెల్ఫ్ లెర్నర్స్గా ఉంటారు. సెల్ఫ్ టెస్ట్, తనను తానే పరీక్షించి చూసుకోవటము, ఇంట్రోస్పెక్షన్ చేయడం లాంటివి కూడా చేస్తారు. సో వీళ్లకు గురుగ్రహం యొక్క బలం అనేది పెద్దగా అవసరం లేకుండా పోవచ్చు. వీళ్లకు ఒక 100 మంది అడ్వైస్ ఇచ్చినా అందులో ఇద్దరు చెప్పే అడ్వైసులు మాత్రమే వీళ్ళు యాక్సెప్ట్ చేసుకుంటారు. ఎందుకంటే నాకు ఏ అడ్వైస్ అవసరం లేదు అని నాకు తెలుసు అని వీళ్ళు భావిస్తారు. కాబట్టి గురువు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ వీళ్ళు మంచి స్థానంలోకి వస్తారు. సో ఇదన్నమాట mithuna rashi వారికి వక్ర గురు ఫలితాలు ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు మనం చూసింది కేవలం మీ యొక్క జన్మరాశిని బట్టి ఫలితాలు చూసుకున్నాము. కానీ మీ యొక్క దశాభుక్తులు, మీ యొక్క జన్మ లగ్నము, మీ యొక్క ఓన్ జాతకాన్ని బట్టి కొన్ని ఫలితాలు అనేది మారవచ్చు. కాబట్టి ఇప్పుడు మనం చూసింది వచ్చేసి జనరల్ అయిన ప్రిడిక్షను. మీకు ఇది కొంతవరకు మ్యాచ్ అవుతుంది. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మీ యొక్క ఓన్ జాతకాన్ని బట్టి ఫలితాలు అనేది ఉంటుంది. సో ఇదన్నమాట ఫ్రెండ్స్, ఈ వీడియోని ఆఖరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.